కళ్యాణదుర్గం నారాయణ పాఠశాల కార్పొరేట్ ఫీజులతో ప్రజల రక్తాన్ని పీలుస్తుందంటూ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. కళ్యాణదుర్గం నారాయణ పాఠశాలలో అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టడం లేదు. నారాయణ పాఠశాలలో ముందస్తు అడ్మిషన్లు, అలానే విద్యార్థులు జాయిన్ చేసుకునేటప్పుడు అప్లికేషన్ ఫీజు అంటూ ఒక రెండు పేపర్లను కూడా 500 రూపాయలకు విక్రయిస్తున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం పాఠ్యపుస్తకాలు అమ్మకూడదని ఉన్న నిబంధనలను తుంగలోకి తొక్కుతూ నారాయణ పాఠశాలలో పుస్తకాలు అమ్ముతుండడంతో నేడు ఏఐఎస్ఎఫ్, సిపిఎం నాయకులు మండల విద్యాశాఖ అధికారి ఆధ్వర్యంలో పాఠ్యపుస్తకాలను సీజ్ చేపించారు. ఎస్ఎఫ్ఐ తాలూకా ఉపాధ్యక్షుడు నవీన్, పట్టణ కార్యదర్శి హర్షవర్ధన్, నాయకులు పవన్, మురళి, సిద్ధు, నోవా, హర్ష, భరత్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు హనుమంతు, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు అచ్యుత్ ప్రసాద్ ఆధ్వర్యంలో పాఠ్య పుస్తకాలను సీజ్ చేశారు. కళ్యాణదుర్గం నారాయణ పాఠశాలకు కనీస వసతులు కూడా లేవు. అధిక ధరలకు పుస్తకాలు విక్రయాలు, యూనిఫామ్ విక్రయాలు, అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రభుత్వం చర్యలు చేపట్టడం లేదన్నారు. ప్రభుత్వ నిబంధనలతో ఫీజు పట్టిక ఏర్పాటు చేయాలని, లేకపోతే నారాయణ పాఠశాల వద్ద ధర్నా చేపడతామంటూ జైభీం సంరక్షణ సమితి కూడా తెలియజేసింది. నారాయణ పాఠశాల కళ్యాణదుర్గం ప్రజల జీవితాలతో చెలగాటం ఆడుతుంది అంటూ విద్యార్థుల తల్లిదండ్రుల ఆవేదన వ్యక్తం చేశారు. ఫీజు ధరలను కట్టడి చేయాలంటూ అధికారుల్ని కోరారు.